IPL 2024లో భాగంగా ఈడెన్ గార్డెన్ వేదికగా Kolkata Knight Riders, Sunrisers Hyderabad ఈ టీంతో జరిగినటువంటి ఈ మ్యాచ్లో సస్పెన్స్ థ్రిల్లర్ కనిపించింది. లాస్ట్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో 4 పరుగుల తేడాతో ఎస్ఆర్హెచ్ ఓడిపోయింది. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ ఎన్రిచ్ క్లాసెన్ 63 రన్స్తో వీరోచిత పోరాటం చేశాడు. అయినప్పటికీ తన టీంని గెలిపించలేకపోయాడు. 209 రన్స్ భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 204 రన్స్ మాత్రమే చేసింది. అయితే ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ ప్లేయర్ రాహుల్ త్రిపాఠి దారుణమైన పర్ఫార్మెన్స్ చూపించాడు. త్రిపాఠి తన యొక్క ఆట తీరుతో పరోక్షంగా ఎస్ఆర్హెచ్కి ఓటమికి కారణమయ్యాడు. 209 భారీ లక్ష్య ఛేదనలో ఎస్ఆర్హెచ్ ఓపెనర్ మయాంక్ అగర్వాల్, అభిషేక్ శర్మలు మంచి స్టార్ట్ని ఇచ్చారు. ఫస్ట్ వికెట్కి 60 రన్స్ పార్ట్నర్షిప్ని నెలకొల్పారు. అగర్వాల్ అవుట్ అయ్యాక క్రీజులోకి రాహుల్ త్రిపాఠి వచ్చాడు. క్రీజులోకి వచ్చినప్పటి నుంచి ప్రత్యర్థి బౌలర్ను ఎదుర్కోవడానికి రాహుల్ త్రిపాఠి చాలా కష్టపడ్డాడు. ఒకవైపు కావాల్సిన రన్ రేట్ కంటే ఎక్కువగా ఉంటా త్రిపాఠి డిఫెన్స్ ఆడుతూ విసుగు తెప్పించాడు. టెస్టులో కంటే దారుణంగా త్రిపాఠి యొక్క ఇన్నింగ్స్ సాగిందని చెప్పొచ్చు. అతను రెండుసార్లు అవుట్ అయిన టైం నుంచి తప్పించుకున్నప్పటి నుంచి తన ఇన్నింగ్స్ను మాత్రం ఎక్కువ టైం వరకు కొనసాగించలేకపోయాడని చెప్పొచ్చు. సరిగ్గా 20 బాసులలో ఒక సిక్స్తో 20 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడని చెప్పొచ్చు. ఈ క్రమంలో అతనిపై ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ తీవ్రమైన విమర్శలు కురిపిస్తున్నారు. టెస్టు మ్యాచ్లో ఆడి ఎస్ఆర్హెచ్ని కొంప ముంచాడని పోస్టులు పెడుతున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.